ఇదిగోండి చాటెడ్ కాయలు వచ్చేసినాయి అన్నమాట. అందుకే చాట తీసుకొచ్చానేమో నేను. నిజంగా చూడలేదండి స్వీట్ లైమ్ అయితే. రంగు వచ్చి ఉన్నాయి, పై పైన ఉన్నాయేమో కోసుకుందాం అనుకున్నాను. కోసి కొద్దీ ఇంతలా ఉంటాయి అనుకోలేదు. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు అయితే harvest అయితే చాలా బాగుంటుంది, అదిరిపోయింది అనమాట. నాకైతే చూస్తుంటేనే చెట్లంకా అసలు కొయ్యబుద్ధి కావట్లేదు. కొయ్యకపోతే ఎలా మరి, మనం తినడానికి ఉండాలి, వాటికి కూడా బలం ఉండదు కదా. మనం అలా ఉంచేస్తే ఆ పోషకాలు ఎక్కువైపోయి అంటే దానికే వస్తుంటే ఇంకా మొక్క డెవలప్ అవుదన్నమాట. అలా ఉంచేసినా కూడా. అయినా ఇంకా ఉంచడాలు ఏమి ఉండవులేండి, ఇంకా కోసేయడమే కదా. చాలా బాగా వచ్చిందండి ఈళ్ళు అయితేనే. ఇంకా 1 2 కాదు, చాలా రకాలు వచ్చినాయి. అవన్నీ కూడా ఈరోజు harvest చేసేసుకుందాము. 20 లీటర్ బకెట్ అండి. ఇందులో మొక్క ఉండేది పోయింది. అందులో ఒక 3 గింజలు, అంటే ఎన్ని గింజలు వేసానో నాకు ఐడియా లేదు, 3 మొక్కలు అయితే మొలిచినాయి. నిజంగా ఇరక్కాసి వదిలేస్తుందండి. ఇది సెకండ్ harvest. ఫ్రైడ్ రైస్లోకి అయితే వండుతుంటుంటే బెల అనిపిస్తుంది. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి కూర వండుకుంటుంటే 1 ఫీట్ దాకా పెరిగినాయండి ఇవి. చాలా బాగా వచ్చినాయి. ఇలా ఒక 20 లీటర్ బకెట్లో 2-3 మొక్కలను పెట్టుకుని ఒక 2-3 బకెట్లో పెట్టుకుంటే మీరే ఆలోచించండి ఎంత బాగా ఈల్డ్ తీసుకోగలం మనం. కానీ కొంచెం మెయింటెనెన్స్ కూడా అలాగే చూసుకుంటూ ఉండాలండి. వాటికి ఇవ్వాల్సిన పోషకాలు అది ఇవ్వకపోతే ఈ పంట అయితే మనం తీయలేమన్నమాట. నేను ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను, 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు కానీ, లేదంటే వీక్లీ, మన ఇష్టం. ఇంకా నేను ఇన్ని రోజులు అన్ని రోజులు అని కూడా చెప్పను. నాకు ఎప్పుడు ఖాళీ కుదిరితే ఏ మొక్క వీక్గా అనిపిస్తే ఆ మొక్కకి ఏదో ఒకటి పోషకాలు ఇస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో బొబ్బర్లు, ఎర్ర బొబ్బర్లు అయితేనే. ఇదిగోండి మనం ఈరోజు చాట తీసుకొచ్చాను, ఎందుకంటే harvest అలా ఉందన్నమాట. బుట్ట కూడా పట్టుకొచ్చాను, ఇది పక్కన పెడదాం, ఇందులో పెట్టుకుందాం. ఇదిగోండి చెట్టు బెండండి, చాలా బాగా కాస్తుంది. దీని పేరుకి తగ్గట్టుగానే క్రాప్ కూడా ఉందండి, బాగా కాస్తున్నాయి. నేను చాలా కాయలు అయితే కోసుకున్నాను. ఈ గమ్ముని ముదరట్లేదండి, ఇంత లావు అయినా కూడా అంత గమ్ముని ఏం ముదరట్లేదు. ఇంకొక 2 రోజులు ఉంచితే కనుక ముదిరిపోతాయి ఇవి. ఇదిగోండి ఇవి పక్కన పెడదాం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. చెట్టు బెండ బాగుంది విత్తనం అయితే. నేను ఆన్లైన్లోనే తెప్పించుకుంటున్నానండి సీడ్స్ అయితేని. ఇదిగోండి అంజూర్ అయితే అయిపోయింది, ఇంకా కోసేస్తున్నాను. ఇది మనకి ఇది రెండో కాయ మాట. పక్షులు దక్కించి వచ్చేసింది ఆల్రెడీ. నా ఫ్రెండ్ మీకు ఇందాక చూపించలేదు, ఇంకెళ్ళిపోయింది. ఇంకా కోసేసుకున్నాను కదా. ఇది ఇక్కడ మటుకు బార్బడి చెరీస్ ఇంకా ఉండాలండి. 1 2 తినేయడం, కొన్ని ఏమో రాలిపోయినాయి కూడా, రాల్చేసినాయి వాటికి. అంటే కొంచెం డెలికేట్గా ఉంటుంది కదండి ఆ కాడ అనేది, దాని గురించి మొత్తం మీద వాలినా సరే కొంచెం పడిపోతూ ఉంటాయి కాయలు. మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఎంత అందంగా ఉందండి ఆరెంజ్ కలర్ గులాబీ. అప్పుడే 5 పువ్వులు పూస్తుందండి ఈ మొక్క అయితేనే. నేను కొంచెం కొబ్బరి పీచు అది వేసి పెట్టానమాట. కొంచెం మట్టి, కొంత కొబ్బరి పీచు, కోకోపిట్ కాకుండా కోకోపిట్ కూడా కలుపుకోవచ్చు. పీచు కలపడం వల్ల ఎందుకో తెలీదు నాకు, ఇంతకు ముందు కూడా నేను స్టార్ట్ చేయకముందు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు పెట్టాను, చాలా బాగా వచ్చి ఇంతంత పువ్వులు చాలా సంవత్సరాలు కూడా ఉన్నాయి. అలాగే మళ్ళీ ఛానల్కి ఆ ప్రాసెస్ ఇప్పుడు పెట్టానమాట, కొబ్బరి పీచు ఇంట్లో ఉంటే. మొక్క చూడండి ఎంత హెల్తీగా ఉందో. మనం నెక్స్ట్ harvest కి వెళ్ళిపోదాం నడిచండి. బీరకాయలు అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. పొట్టి బీరకాయలని తీసుకున్నానండి, చిన్నగా కాస్తాయని. కానీ ఈ బీరకాయలు ఇలా వచ్చినాయి, ఈ మాత్రం పొడుగొచ్చినాయి, ఇవి ఎక్స్పెక్ట్ చేయలేదు. కలర్ కూడా లైట్ కలర్లో ఉన్నాయి. ఇదిగోండి బీరకాయ చూసారా, లైట్ ఎల్లో కలర్లో ఉన్నట్టు ఉన్నాయన్నమాట. విత్తనానికి ఒక కాయ అయితే ఉంచేస్తున్నాను, 3 కాయలు వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి ఈ కాయ కూడా కోసేస్తున్నాను. ఇదిగోండి చూసారా, డిఫరెంట్గా ఉంది కదా కాయలు అయితేనే. ఇక్కడ చూడండి మనకి సూర్యముఖి మిర్చి మాట, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఈ మట్టికి చాలా కారం ఉంటుంది, చిన్న మొక్కలే చక్కగా పైకి చూస్తూ కాస్తాయండి ఇవి మిర్చి అయితే. ఇవి చాలా మొక్కలు వేసాను, చాలా కాయలు కూడా వచ్చున్నాయి, చూపిస్తాను మీకు అవి. ఇప్పుడు harvest చేసుకుంటున్నాం కదా, ఇవి కోసేస్తే మళ్ళీ కొత్త పూత అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడున్న బీరకాయ విత్తనాలు ఉంచేసానండి. ఇంకా మీకు ఇక్కడ చాలా చిక్కుడు ఉంది చూసారా, లోపల లోపల ముదిరిపోయి పిక్కలు వచ్చేసి బెల ఉన్నాయన్నమాట. బాగా తయారైనాయండి చిక్కుడుకాయలు అయితేనే. ఇంకా మనం కోసుకుందాం ఇవి కూడాని. ఇవి పాలినేషన్ చేయలేదండి బీరకాయలు, మరి గాలికో చీమలకో తెలియదు కానీ మనకు అడ్వాంటేజ్ ఏంటంటే చీమలు ఉంటే ఎఫెక్ట్స్ పాకుతాయి, అలాగే ఇలా పాలినేషన్ కూడా చేసేస్తూ ఉంటాయండి, మనం ప్రత్యేకంగా చేయక్కర్లేదు. కానీ యాక్చువల్గా అయితే మన టెర్రస్ మీద ఉన్న ఆనపకాయలు కానివ్వండి ఏవైనా సరే పాలినేషన్ చేసుకుంటే కాయల కింద అవుతాయి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఇవి గాలికి కూడా పాలినేషన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు కోసేది మామూలు చిక్కుడు కోస్తున్నాను, కనుపు చిక్కుడే. ఈసారి త్వరగా వచ్చేసింది పూత, బాగానే వచ్చినాయండి, మంచి టైంలోనే కాస్తున్నాయి ఇవి కూడా. ఎప్పుడు నేను ఈ సీజన్లో కాస్తే బాగుండు అనుకునేదాన్ని, మనకి ఎప్పుడు లేట్గా జనవరి ఆ టైంలో కాసేది. ఇదిగోండి ఇక్కడైతే మనకి ఈ చిక్కుడు చూసారా, అసలు మామూలుగా లేవు, భలే పిక్కలు తయారైపోయి ఉన్నాయి. విత్తనాలు ఉంచుతానండి కొన్ని అయితేని లాస్ట్లోని. ఇప్పుడు మట్టికి కోసేద్దాం, భలే కాస్తున్నాయి ఇవి కూడా. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఇదిగోండి గుత్తు గుత్తులు కింద కాసేస్తున్నాయి ఇవి. కోస్తేనే ఇక బాగా ఎక్కువ కనబడతాయి మనకి. ఇలా చూపించే కన్నా కోసేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇవి, ఈ చిక్కుడు బాగుంది టేస్ట్. ఇదిగోండి బరువుకి కొమ్మ వాలిపోతుంది. ఇలాగ ఏదైనా నిలబెట్టి పాపం దీనికి సపోర్ట్ ఇవ్వాలి, కొంచెం వాలిపోతుంది కిందకి చూసారా. ఇక్కడ ఉన్నాయండి కాయలు, మొన్న అయితే కోసుకున్నాను కాయలు అయితేనే ఇవి అయిపోయినాయండి. మంచి రసం ఉన్నాయండి ఇవి కాయలు అయితేనే. మన కోసిని ఏదో దాంట్లోకి వాడుతూ ఉంటున్నాను, పులిహోర అది కూడా చేసుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ కోస్తున్నాను. ఇదిగోండి 2 కాయలు అయితే కోసాను, సరిపోతుందండి. చెట్టుకుంటే కొన్నాళ్ళు ఉంటాయి, మనం కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కన్నా ఎప్పుడు కావాలితే అప్పుడు పైకి వచ్చి కోసుకున్నా కూడా బాగుంటుంది కదా. దీనికి ఏదైనా సపోర్ట్ ఇస్తాను నేను. ఇంకా మామూలుగా లేదండి harvest అయితే అదిరిపోతుంది. అసలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత స్వీట్ లైమ్ వచ్చేసిందో ఒక్కసారి చూడండి. ఆల్రెడీ చాట్ నిండిపోయింది, బుట్టలో కూరగాయలు వేసేసి మళ్ళీ కొత్తగా అంటే మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకున్నాను అనమాట. మరి ఇంత కోత కోస్తున్నప్పుడు ఖాళీ చేసుకుంటూ ఉండాలి ఇంకా చాట్ అయితేని. చాట్ తెచ్చుకున్నానండి ఈసారి అయితేని. ఇదిగోండి అన్నీ రంగు వచ్చేస్తున్నాయి, చెట్టు నిండా కాయలే. ఇంకా నేను ఒకటి ఒకటి కోసేస్తూ ఉంటాను. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న స్టోర్ చేసుకోవచ్చండి. నేను స్టోర్ చేసుకునే బాక్సులు కూడా తీసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను విజయ్ లైఫ్ స్టైల్ ఛానల్లోని ఎలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను వెజిటేబుల్స్. కొన్ని కొన్ని అయితే ఇలాంటివి తప్పదండి పెట్టుకోవాలి. రోజుకి ఒక కాయ చొప్పున కోసుకోవచ్చు, కానీ ఇవన్నీ ఒకేసారి రంగు వచ్చేసినాయి కదా, మళ్ళీ చెట్టు ఉంచేస్తే అండి మొక్క వీక్ అయిపోతుంది అనమాట. మనం ఇలా పండిపోయిన తర్వాత ఇంత రంగు వచ్చేసిన తర్వాత చెట్టు ఉంచకూడదు, కోసేసుకోవాలి. అప్పుడు మళ్ళీ కొత్త కోత వస్తుంది, మళ్ళీ కొత్త కాయ అంటూ వస్తుంది అనమాట. ఇవన్నీ స్వీట్ లైమే. ఇంచుమించుగా నేను 30 కాయకు వస్తానో 50 కాయకు వస్తానో నాకైతే ఐడియా లేదు. కాయలు కూడా లెక్క పెడదాము, సరదాగా ఉంటుంది కదా. మన టెర్రస్ మీద కోస్తున్నామంటే ఇంకా ఇంత పంట. ఇదిగోండి పండిపోయినాయి, కోసేస్తూ ఉంటాను. చాట్లో చూసారా ఎన్ని వచ్చేసినాయి అప్పుడే. ఇక్కడ ఇంకా కొయ్యలేదు ఈ కొమ్మకైతే. ఇంకొకరు పట్టుకుంటే టకటక కోయడానికి ఉంటుంది.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఉన్నాయి పట్టుకో, ఒకరు పట్టుకుంటే కోయగలనమ్మా. ఇదిగో ఇది పట్టుకో చెప్తాను దీని కింద. బాగా పండిపోయినాయి కోసేస్తున్నాను ముందు. నాకు అదేంటో చెట్టు కాయలు ఉంటే అంత ఇష్టంగా చూసుకుంటాను, మొక్కని కొయ్యబుద్ధి కాదు. కొయ్యకపోతే మొక్క ఇబ్బంది పడుతుంది. అదిగో కింద చూడు, ఇదిగో కోసే. అటు కూడా ఈ పైన కూడా ఉన్నాయి కోసే.
ఇవే కదమ్మా.
అవన్నీ కోసే. కొంచెం కలర్ వచ్చినాయి కోసే, బాగా కలర్ అదే వచ్చి ఉన్నాయి కదా. నేను కూడా కోసేస్తున్నాను ఇటు పక్క కూడాని. అసలు లోపల లోపల అయిపోయినాయి నాన్న కాయలు, బాగా రంగు వచ్చేసి ఉన్నాయి, ఒకేసారి పండిపోయినాయి. హెల్త్కి మంచి అదే అయి ఉండొచ్చు.
వర్షానికి అనుకుంటున్నానమ్మా, వర్షం పడింది కదా.
ఆ మధ్య వర్షం పడడం వాటికి బూస్ట్ కింద అనిపిస్తుందిలే.
ఈ పైన కూడా ఒకటి ఉంది. నేను కోసి చూపిస్తున్నాను నేను మరి.
కోసి
కాయలు చూడమ్మా.
సైజ్ కూడా బాగా వచ్చినాయి, పెద్దగా వచ్చినాయి.
అవును, బాగా పెరిగినాయి కాయలు.
అంటే ఇంత కాయ ఉన్నప్పుడు చిన్న చిన్నగా పెరుగుతాయి కొన్ని కొన్ని కాయలు అయితే. ఇదిగో ఇక్కడ చూడు, రౌండ్గా
ఇంక ఇది అయిపోయిందా?
అవిందా ఉంచి కోసుకుందాంలే.
ఇంకెందుకు
ఇప్పటికే చాట్ నిండిపోయింది, ఇంకా బాగా పండిని కోసేద్దాం. ఇంకా ఉన్నాయమ్మా, ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఆ చివరికి వెళ్ళిపోయింది కొమ్మ. ఇంకా ఉన్నాయి నాన్న,
కోసమ్మ చూపిస్తున్నాను వీలైనంత వరకు.
కనబడుతుందా లేదో మరి.
అది అక్కడ ఒక కాయ ఒకటి ఉంది, పైన ఒకటి ఉంది.
కోసే. ఈరోజు harvest అయితే చాలా బాగుంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇంత కాయ ఒకేసారి ఫస్ట్ టైం నాన్న మనం స్వీట్ లైమ్ ఒకేసారి ఇంత కాయ ఇన్ని కాయలు కోయడం అయితేనే మామూలుగా లేవు కదా కాయలు.
అవును,
ఇదిగోండి, ఇవి ఇంకొంచెం లైట్ రంగు వచ్చాక కోసుకుందాం.
ఇంకొద్దిగా అవుతాయి.
ఇంకొంచెం రంగు వచ్చిన తర్వాత. ఇదిగోండి చాటెడ్ కాయలు వచ్చేసినాయి అన్నమాట. అందుకే చాట తీసుకొచ్చానేమో నేను, నిజంగా చూడలేదండి స్వీట్ లైమ్ని అయితే. రంగు వచ్చి ఉన్నాయి, పై పైన ఉన్నాయేమో కోసుకుందాం అనుకున్నాను, కోసి కొద్దీ ఇంతలా ఉంటాయి అనుకోలేదు. ఇక్కడ మళ్ళీ చిక్కుడుకాయలేనండి. ఇదిగోండి బాగా ముదిరిపోయినవి కూడా ఉన్నాయి, కోసేస్తున్నాను. కొంచెం ఎండినవి కూడా కోసుకుంటున్నాను. కాయలైతే కట్ చేస్తాను. ఈ బుట్టలో వేసేసుకుని వచ్చేయడం బెస్ట్ ఏమో కదా. ఇదిగోండి చాట్ నిండిపోయింది, కానీ ఈ కోసేసి అక్కడ పట్టుకెళ్ళి బుట్టలో వేసేద్దామా, తర్వాత మళ్ళీ కోయచ్చు.
ఇంకో పైన కూడా ఈ పిందెలేమో ఇంకా అవ్వలేదనుకుంటాను.
ఇంకా నేను ఇంకా తేవాల్సింది బుట్టలో అయితే తేలేదు. ఇదిగో అమ్మ కాయలు ఇంక ఇవి గెలగెల కింద వచ్చేస్తాయి, కోసుకుంటూ ఉండాలి. నేను ఇవి కోయడం కూడా మొన్న పెద్దగా అవ్వలేదని వదిలేసిన కాయలు మాట ఇవి. చూసావా అయిపోయి ఎండిపోయినాయి కూడా. విత్తనాలు కూడా కోసేద్దాం మళ్ళీ. ఇదిగోండి ఇలా మనకి మార్కెట్లో దొరికితే ఈ మొక్క పెట్టుకుంటే చాలు మొక్క వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా కాయలు, మీకు చూపిస్తాను. లోపల కూడా చాలా ఉన్నాయి. నిజంగా నాకు చాలా ఇష్టం ఇది. ఎంత బాగుంటుందంటే దీని టేస్ట్ తీయగా చాలా బాగుంటుంది. పైకి వచ్చినప్పుడల్లా ఇదిగోండి ఇలా తినేస్తున్నాను అనమాట నేనే. ఇదిగోండి దీనిది ఇంక ఇలా చాలా వచ్చినాయి, అవన్నీ కూడా తినేసాను. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది అంటండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఎలా ఉంటుందంటే స్వీట్గా, మనం సోంపు తెలుసు కదండి, ఆ లీఫ్ ఎలా ఉంటుంది స్వీట్గా తీయగా అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆల్రెడీ పొద్దునే కొంచెం వాష్ చేసి కడిగేసి ఉన్నాయి కాబట్టి మీ ముందే తినేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం, భలే ఉంటుంది టేస్ట్. ఇదిగోండి ఇంకా ఉన్నాయి వెజిటేబుల్స్. కోసి కోసి నాకు ఇసుపు రావాలేమో కానీ మన టెర్రస్ మీద కూరగాయలు అయితే ఎక్కడా తరగట్లేదు. ఇంకా ఆ మూలకి వెళ్తుంటే ఆ వెజిటేబుల్ కనపడుతుంది, ఈ మూలకి వెళ్తుంటే ఈ వెజిటేబుల్స్ కనపడుతున్నాయి. అన్నీ ఉన్నాయండి, చాలా బాగా వస్తాయి. ఇంక ఈ శీతకాలు తిరిగితే కూరగాయలు బాగా వస్తాయి కదా వెజిటేబుల్స్ అయితేనే. ఇదిగోండి స్వీట్ లైమ్ అయితే బాగా వచ్చినాయి. ఇప్పుడు కోసుకున్నాం, ఇంకా ఉన్నాయి కాబట్టి నడిచండి వెళ్ళిపోతాం.